PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఈరోజు అసెంబ్లీ సమావేశాలు మొదటి రోజు ఎమ్మెల్యేలు అందరూ ప్రమాణ స్వీకారాలు చేస్తున్న తరుణంలో పాడిపేట పంచాయతీ ఆఫీసు నందు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అలాగే చంద్రగిరి నియోజకవర్గం పులివర్తి నాని గారి ఫోటోలను పాడిపేట పంచాయతీ అధ్యక్షులు సుబ్బారెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, ప్రధాన కార్యదర్శి రవికుమార్ ఆధ్వర్యంలో అలంకరించడం జరిగింది. ఈ కార్యక్రమం A.మధు. టిఎన్యూసీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మధుశేఖర్, చిత్తూరు పార్లమెంట్ వాణిజ్య విభాగ ఉపాధ్యక్షుడు టి జనార్దన్ రెడ్డి, చిత్తూరు పార్లమెంటు తెలుగు యువత కార్యదర్శి కె మునికృష్ణారెడ్డి, తిరుపతి రూరల్ మండలం బీసీసీఎల్ అధ్యక్షుడు, తిరుపతి రూరల్ తెలుగు యువత అధ్యక్షుడు సురేంద్ర నాయుడు, గోపాల్, ప్రవళిక, రాఘవేంద్ర, కుప్పం ప్రకాష్, చిత్తూరు పార్లమెంట్ బీసీసీఎల్ కార్యదర్శి శివయ్య నాయుడు, చిన్ని, బాలినేని వెంకటనాయుడు, గంగినాయుడు, శేఖర్, శ్రీనివాసులు, భాగ్యమ్మ, రెబ్బ లక్ష్మి, విజయ్ కుమార్, చిరంజీవి మరియు పాడిపేట తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ దాటికి చాక్ కూడా తట్టుకోవట్లేదు.
పట్టుకుని మళ్ళీ
సుబ్రహ్మణ్యం.
ఇంకో క్లాప్స్ కొడుకు మా పెద్ద ఆయనకి.
తాగి తాగి
ముడుచుకోలేదురా, నువ్వు కూడా పట్టుకోవచ్చు.
మేడం కేక్ తినండి మేడం.
నాకు వద్దులే.
పంచాయతీలో చంద్రగిరి గడ్డపైన 30 సంవత్సరములుగా ఆధిపత్యం చెలాయించి తెలుగుదేశం జెండా ఎగరేసినారు పులివర్తి నాని గారు. తెలుగుదేశం అడ్డ నాని గారు గడ్డ అని మేము ప్రతిభూనిగా నిలిపించి చంద్రగిరి పంచాయతీలో గల పాడిపేట గ్రామంలో మేము అందరం కలిసికట్టుగా పార్టీ కష్టపడి పార్టీ పునరుజ్జీవనం తెచ్చినాం కాబట్టి మేము పాడిపేట పంచాయతీకి అహర్నిశలు కృషి చేస్తున్నాము. ప్రతి నిత్యం అందుబాటులో ఉంటామని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము. చంద్రబాబు నాయుడు ఆ రోజు శాసనసభలో గౌరవపదమైన శపథం చేసి నిన్న శాసనసభలో అడుగు పెట్టినాడు కాబట్టి మేము అదేవిధంగా పంచాయతీ సచివాలయంలో మేము ఇన్ని రోజులు పంచాయతీ ఆఫీస్కి రాలేదు. ఈ రోజు మేము కూడా చంద్రబాబు నాయుడు తరహాలో అదేవిధంగా మాదిరిగా మేము కూడా పంచాయతీకి వచ్చి ఈ రోజు సచివాలయంలో అడుగు పెట్టడం జరిగినది. జై చంద్రబాబు, జై నాని గారు.
జై నాని అన్న, జై పవన్ కళ్యాణ్.
గత చరిత్ర కన్నీ వినిగానే బంపర్ మెజార్టీ మా చంద్రబాబు నాయుడు గెలిచారు ఉమ్మడి కూటమితో.
ఇంకేనా నో రానా ఇప్పుడు 10 పట్టాలు ఇచ్చేసుకున్నాను. మాకేదైనా ఉంటే
ఆ రోజు ఒకటి పవన్ కళ్యాణ్ ఓటు చీలనివ్వను, బంపర్ మెజార్టీ గెలుస్తాము, ప్రజలకు అందుబాటులో ఉంటాము, ఏ సమస్య వచ్చి అందుబాటులో ఉండి ప్రతి మనిషికి కార్యకర్తకు అందుబాటులో ఉంటామని చెప్పి అదే విధంగానే చంద్రబాబు నాయుడు అదే విధంగా ఉన్నాడు.
10 పట్టాలు ఇచ్చేసుకున్నాను. అది ఓటు డేట్ వేసి మాకు ఒక 6 నెలల ముందు డేట్. ఇప్పుడు డేట్ వేస్తే చల్లదు అది ఇప్పుడు వేస్తున్నా నువ్వు వేయచ్చు, మేము వేస్తాం.
30 సంవత్సరాల తర్వాత ఈ చంద్రగిరి నియోజకవర్గంలో చంద్రకోట పైన జెండా ఎగిరేసి నానన్న కన్నీ విని అదే మెజార్టీతో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అందుబాటులో ఉండి, ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టి కూడా అందుబాటులో ఉండి, ప్రజలకు అందుబాటులో ఉండి నేనున్నాను ఉద్దేశంతో పాడిపేట పంచాయతీ ఇంతవరకు పాడిపేట పంచాయతీలో జెండా ఎగిరింది లేదు.
అది తప్పు, నువ్వే కాదు ఎవరైనా చేయదు, అది తప్పు. కానీ కొద్దిగా ఎక్కువ ఎక్కువ ఏం లేదు. ఓటు తెప్పించాను మనం చూసినాం
గురున్న నాయకత్వంలో, మున్సిపల్ నాయకత్వంలో మాకు అందుబాటులో ఉండి మాకు ప్రోత్సహించి కార్యకర్తలు ఏ విధంగా మేము అంతా ఆ విధంగా మాకు ప్రోత్సహించాడు.
100 మందికి ఓట్లు మొత్తం నియోజకవర్గం మొత్తం నీ పేరు పాడిపేట పాడిపేట పాడిపేట.
నానన్న కానీ, నాయుడు కానీ, సుబ్రహ్మణ్య రెడ్డి కానీ, శేషాద్రి పాడిపేట ప్రజలంతా కూడా ప్రతి నిత్యం నాన్నను కలిసిమెలిసి పాడిపేట వాళ్ళు, శేషాద్రి నగరాలు కానీ, చిత్తూరు వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ కట్టుకట్టుగా పనిచేసి అఖండ మెజార్టీ నాన్నని గెలిపిస్తాము.
ఏం చేయాలి? ఆ రోజు అంటే మేము ఏమి ఆ మాట ఓటు ఎంత కరెక్ట్గా
అదేవిధంగా శేషాద్రి నగర్ కానీ, పాడిపేట పంచాయతీలు కానీ ప్రతి ప్రతి కార్యకర్తకు అండుండి మేము పనిచేస్తాం.
ఏం లేదు. మేము చేసుకున్న దాంట్లో మేము చేసుకున్నాం వ్యతిరేక
మన తెలుగుదేశం కార్యకర్తలందరికీ, కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. మన పాడిపేట పంచాయతీలో మేము ఇప్పటిదాకా ఈ పాడిపేట పంచాయతీలో తెలుగుదేశం వచ్చేదానికి చాలా వెనుకబడిండేది. ఇప్పుడు మేము కలిసికట్టుగా అందరూ ముందొచ్చి కలిసికట్టుగా మనం ఓటు ఏ విధంగా చేయాలో, కార్యకర్తలకు ఏ విధంగా న్యాయం జరుగుతుందని, మొత్తం అంతా ప్రజలు ఎంత అన్యాయం జరుగుతుందని మొత్తం వివరించి మా శేషాద్రి నగర్కి అయితే చాలా ప్రాబ్లమ్స్ అన్నీ చాలా వరకు ఉన్నాయి. ఆ ప్రాబ్లం అన్నీ మేము మనసులో పెట్టుకొని మేము గడ మెజారిటీతో చంద్రబాబు నాయుడు గెలిపించుకున్నాము. ఇప్పుడు కూడా ఆయన కౌరవ సభ నుంచి బయట వచ్చినాడు. ఇప్పుడు గౌరవ సభలో ఈరోజు అడుగు పెట్టాడు కాబట్టి ఆ గౌరవ సభ సందర్భంగా మేము పంచాయతీ ఆఫీస్లో ఈరోజు చిత్రపటం అంతా ఆవిష్కరించినాము. మేము సంబరాలు చేసుకుంటున్నాము. మా కార్యకర్తల వెంటే మేము అందరూ ఉంటాము. మా పెద్దలు అందరూ ఉన్నారు. అందరితో పాటు మేము ముందుకు వెళ్ళి ఆ పార్టీ బలోపేతం చేస్తాం.
నియోజకవర్గము పులివర్తి నాని అన్నకు సపోర్ట్ చేస్తాం మేము. ఎప్పుడు మా ఊళ్ళకున్నంత వరకు అన్నగారికి
తీర్చుకుంటాము. మా ప్రజలు చాలా కష్టపడుతున్నారు, లైట్లు లేకుండా, రోడ్లు లేకుండా, కాలువలు ఎత్తిపించుకోవాలి, డ్రైనేజ్ ప్రాబ్లాలు, రోడ్లు లేకుండా చాలా బాధపడుతున్నారు. అన్నగారు చేస్తానని మాట ఇచ్చారు. అన్న దగ్గర చేపించుకొని మేము చేసుకుంటాము.
మాట్లాడు మాట్లాడు
శేషాద్రి నగర్ పులివర్తి నాని అన్నను గెలిపించుకున్నాము. శేషాద్రి నగర్ డెవలప్మెంట్ చేస్తారని మేము అది డ్రైనేజీలు.